Akshara News. Jagtial జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆదేశాల మేరకు బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు సింహాచలం జగన్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏలేటి చంద్రారెడ్డి, మండల కోఆప్షన్ సభ్యులు ఎండి రియాజ్, మండల యూత్ కన్వీనర్ రామగిరి మల్లేష్, మండల ఎస్సీసెల్ నాయకులు పడిదేం వెంకటేష్, బీసీసీఎల్ అధ్యక్షులు చింతల తిరుపతి, పరంధాములు, వివిధ గ్రామాల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! తెలంగాణ రాష్ట్ర సాధకులు, రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 70వ జన్మదిన వేడుకలు ఈరోజు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో మండల పార్టీ పక్షాన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. 70 సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ ఆయుర ఆరోగ్యాలతో ఉత్సాహంతో ఉన్నారు. వారు ఇలాగే 100 ఏళ్ల పాటు ఆరోగ్యవంతంగా ఉండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇలానే బంగారు తెలంగాణ దిశగా మరింత కష్టపడి మన అందరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షం కోరే ఆ గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. వారు ఇలాగే 100వ పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. జై తెలంగాణ! జై తెలంగాణ! ఈశ్వరన్న కేసీఆర్ గారి నాయకత్వం
ఈశ్వరన్న గారి నాయకత్వం, కెసిఆర్ గారి నాయకత్వం, కేటీఆర్.